వారం 10 రోజుల నుండి సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీ ఏదైతే ఉందో దానిపైన ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులను నిలదీసి గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలపైన కొట్లాడాలని చెప్పి మేము పాత్రికేయ సమావేశం ద్వారా తెలియజేయడం జరిగింది. వాటికి కొంతమంది నాయకులకు సమాధానాలు చెప్పే స్థితిలో లేకుండా, అలాగే చర్చకు వచ్చే స్థైర్యం లేకుండా వాళ్ళ స్థితిని మతి స్థిమితాన్ని కోల్పోయి మా పైన వ్యక్తిగత ఆరోపణలు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజా సమస్యలను తప్పుదో పట్టించే విధంగా వ్యవహరిస్తున్న నాయకులు వ్యక్తిగతంగా దూషణ దిగడాన్ని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లాలో సర్పంచ్ మాట్ల మధు గారు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు విసిరిన సవాల్ను మేము స్వీకరిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మా నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు మాట్ల మధు గారు మొట్టమొదటిసారి సర్పంచ్ చేసినప్పుడు 40,000 రూపాయలు ఇచ్చింది వాస్తవమే అని చెప్పడానికి, దాన్ని నిరూపించడానికి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కుల సంఘ నాయకులు, అలాగే ఇరువర్గ పార్టీ నాయకులు ఏదైతే వచ్చే ఈ నెల 16వ తారీఖు రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా నడిబొడ్డైన స్థానిక అంబేద్కర్ దగ్గరికి 11 గంటలకు వాళ్ళు రావాల్సిందిగా చెప్పారు. ఆధారాలతో సహా నా దగ్గర ఉన్న ఆధారాలు, నా దగ్గర ఉన్న సాక్ష్యాలతోని నేను తప్పకుండా 16వ తారీఖు రోజు అక్కడ హాజరవుతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడికక్కడ నిలదీసినాం. ఒక్కొక్కరి పైన 10లకు 20 సంఖ్యలో అప్పుడు ప్రభుత్వం మా పైన కేసులు పెట్టడం జరిగింది. వాటిపైన ఏ విధంగా కొట్లాడినామో ప్రజాప్రభుత్వంలో కూడా ఆ సమస్యలను న్యాయం జరిగే విధంగా, ఆ సమస్యలను మరొకసారి వెలుగు తీసుకొచ్చి బాధితులకు అండగా నిలబడే ఉద్దేశంతోనే ఆ విధంగా మేము చెప్పడం జరిగింది. దీనికి మాట్ల మధు గారు తనే ఒక నియంతల, తను చేసిందే అభివృద్ధిలా, తన నాయకుడు చెప్పిందే వేదంలా ప్రవర్తిస్తూ మీ గ్రామంలో జరిగిన అవినీతిపైనే నిలదీయడం జరిగింది, నీవు చేసిన అరాచకాలను నిలదీయడం జరిగింది. ముఖ్యంగా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ మేము 16వ తారీఖు రోజు సాక్ష్యాధారాలతో సహా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. పైపెచ్చుగా ఏదైతే ప్రజాపాలనలో 6 గ్యారంటీలలో భాగంగా ప్రతి గృహానికి 200 మీటర్లు యూనిట్ల కరెంటును ఫ్రీ ఇస్తా అని చెప్పారో దానిలో భాగంగానే ఈరోజు మాట్ల మధు గారు సబ్సిడీ ద్వారా 200 యూనిట్లకు కరెంటును ఉపయోగించుకుంటున్నాడు. చాలా సంతోషం. కానీ తాను సర్పంచ్గా ఉండి ప్రభుత్వ సొమ్మును, జనం సొమ్మును ఏ విధంగా కాజేస్తున్నాడంటే తను సొంతంగా వాడుకుంటున్న సర్వీస్ నెంబర్, సెస్ పరిధిలో గల సర్వీస్ నెంబర్ 1085 వాళ్ళ తల్లిగారి పేరు మీద, అలాగే ఇంకొక సర్వీస్ నెంబర్ తన పేరు మీద సుమారు 94,000 రూపాయల పైచీలకు రూపాయలు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. ఆ డబ్బులు ఇంతవరకు సెస్ కట్టేది ఉంది, ఇప్పటి వరకు కట్టలేదు. ఈ విధంగా తను చేసిన దోపిడీని, అరాచకాలు కప్పిపుచ్చుకొని ఒక మంచోడు అని చెప్పి ముసుగులో ముందుకు పోతా ఉన్నాడు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. ఇవన్నీ సాక్ష్యాధారాలతో సహా 16వ తారీఖు రోజు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలతో, మా పెద్దల సహకారంతో మా మండల పార్టీ మొత్తం ఆ రోజు సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర హాజరవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని సిరిసిల్ల ప్రజానీకానికి అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత 10 రోజుల నుండి నడుస్తున్న రాజకీయాలపై నాపై కేకే మహేంద్ర అనుచరులు, తంగళ్లపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు ఆరోపణ చేసింది. నేను పొన్నం ప్రభాకర్ ద్వారా 2013లో మొదటిగా సర్పంచ్ పోటీ చేసినప్పుడు అతను నాకు 40,000 రూపాయలు పంపిండు. దాంతోనే సర్పంచ్ అయినానని ఇక్కడున్న టోనీ గారు, కాంగ్రెస్ మండలాధ్యక్షుడు టోనీ గారు నా మీద అసత్యపూర్వమైన ఆరోపణ చేయడం జరిగింది. దానికి మేము ఖండించి నిరూపణకి ఎక్కడికైనా వస్తాం.
మీరేం మాట్లాడినా సిద్ధంగా ఉంటాం అని చెప్పడం జరిగింది. ఒక్కరోజు గ్యాప్ ఇచ్చిండ్రు, మళ్ళీ రోజు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర రావాలని 16 డేట్ నాడు వాళ్ళు పెట్టడం జరిగింది. మేము ఖచ్చితంగా చర్చ సిద్ధంగా ఉన్నాం. కానీ 2013లో ఇక్కడ ఉన్నప్పుడున్న కేకే మహేందర్ గారు కానీ టోనీ గారు కానీ కాంగ్రెస్ పార్టీలో లేరు. వైఎస్ఆర్సీపీలో పనిచేసిన వారు. కేకే మహేందర్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు అప్పుడు మహేందర్ రెడ్డి గారు చాలామంది సర్పంచ్ పోటీ చేసేవారు కూడా అమౌంట్ పంపించింది. ఇక్కడున్న తంగెళ్ళ మండల కేంద్రంలో అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన రవీందర్ రెడ్డి, అదే ముత్యం రెడ్డి వాళ్ళే స్వయాన దగ్గరికి వచ్చి మహేందర్ రెడ్డి పంపించిండు, నీకు ఒక 1,20,000 రూపాయలు ఇస్తాం, నువ్వు గెలిచినా ఓడినా ఉంచుకో, పార్టీ రమ్మని నన్ను కోరడం జరిగింది. కానీ కేటీఆర్ గారు ఏమంటోని అప్పుడు టీఆర్ఎస్ వీళ్ళ నుంచే 2006-7 నుంచే ఉద్యమంలో పనిచేసిన అతను ఏమన్నా కాబట్టి నేను రాను తీసుకున్నాని అప్పుడే ఆ 1,20,000 రూపాయలను అసలు మేము తీసుకోలేదు, అవసరం లేదని చెప్తాం. సాక్ష్యాధారాలు కూడా మనం చెప్పిండ్రు. ముత్యం రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా రవీంద్ర రెడ్డి గారు ఎక్కడికంటే అక్కడికి చెప్పి సిద్ధంగా ఉన్నాడని అతను కూడా మాట్లాడాడు. కానీ కొంతమందితోటి ప్రిపేర్ చేసి నా పేరు ప్రతిష్టను భంగం కలిగాలనే ఉద్దేశంతో నేను ఎక్కువగా రెగ్యులర్గా మాట్లాడుతున్నా కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షంగా ముఖ్యంగా కేటీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు రాష్ట్రంలో, అదేవిధంగా సిరిసిల్లలో జరుగుతున్న వాటిని నేను ప్రశ్నిస్తూ ఉన్నా ప్రతి విషయంలో, ఎందుకంటే ప్రజల పక్షం నిలబడే బాధ్యత మాకు ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉన్నా. మాట్లాడుతున్న ఉద్దేశంతో వారి సబ్జెక్ట్ మీద పోకుండా వ్యక్తిగత దాడులకు దిగుతురు చాలామంది తెలుసు. నేను మొన్న కూడా చెప్పిన, వ్యక్తిగతంగా పోతే సబ్జెక్ట్ మాట్లాడాలి, ఒక్కొక్క మునుపటి చక్కగా కాకుండా మళ్ళీ అదే రీతిన నిన్న మాట్లాడడం జరిగింది. సిద్ధంగా ఉన్నా మీరు ఎవరో నేర్పిస్తే మీరు చెప్పిస్తే అది కుదరదు. పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు కదా, ఆయన అంటే మాకు గౌరవం ఉంది, ఉద్యమ నేత, బడుగు బలహీన వర్గాలకు చెందిన నేత, అతను కమిట్మెంట్తో పనిచేసే నాయకుడు, మేము గౌరవిస్తాం. ఎందుకంటే ఉద్యమంలో కూడా మా కేసీఆర్ కేటీఆర్ కూడా అతన్ని మెచ్చుకున్నారు పొన్నం ప్రభాకర్ గారిని. నాకు మంచి మంత్రి స్థాయిలో ఉన్నారు, అతనంటే మాకు చాలా గౌరవం. అతనికి భంగం కలిగించే విధంగా అతను 40,000 ఇచ్చిరని మీరు మాట్లాడారు కదా, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిని ఈ మీరు పెట్టిన డేట్ నాడు సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర 16 తారీఖు అతను తీసుకురాండి. అతను చెప్తే కరెక్టే, నేను మధుకు 40,000 రూపాయలు ఇచ్చినంటే మీరు ఏం చేసినా మీరు ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ఎటువంటి విధించినా నేను వాటికి వెనకడుగు రాను. మీరు ఎటు చర్చకు సిద్ధంగా నేను. మీరు అబండరేషన్ కాదు కావాలి. ఇప్పుడు మీరు ఆ పార్టీలో లేరు, మీకు ఏం తెలుసు? అప్పుడు కాంగ్రెస్ నాయకులు మీరు కానే కాదు అప్పుడు. కానీ ఎవరు ప్రిపేర్ చేసి నాకు ఇబ్బంది కలిగాలి, నన్ను చేయాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరెవరితో తిప్పిస్తూ ఉన్నారు, టౌన్లో అక్కడికి చూస్తూ ఉన్నారు, ప్రజలంతా గమనిస్తుంటే వాళ్ళ గురించి మాట్లాడా వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తా.
మీరు తప్పుడు ఆరోపణలు చేసుకుంటా నా మీద వ్యక్తిగతంగా చేయడం అనేది సరైనదా? ఇంకా మీరు బుద్ధి మార్చుకోరా? గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ వస్తేనే పొన్నం ప్రభాకర్ తీసుకుని రండి. ఒకవేళ అక్కడ వీలు కాకుంటే అతని దగ్గర కూడా మేము సిద్ధంగా ఉన్నాం, మా కార్యకర్తలు మేము. ఆ పాదం రేటునైనా సరే తర్వాత హుస్నాబాద్ హుస్నాబాద్, పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్ హైదరాబాద్ మేము రావడం సిద్ధంగా ఉన్నాం. కానీ పొన్నం ప్రభాకర్ గారితో చెప్పారు మేము, ఎందుకంటే లాంగ్ బ్యాక్ జరిగిన విషయం 2013 అంటే 2025 12 సంవత్సరాల క్రితం ఇష్యూ ఇది. కాబట్టి మీరు ఎవరో ప్రేరేపించి మీరు కొంచెం వాళ్ళు నేర్పించి అసత్య ఆరోపణలు చేయాలనే ఉద్దేశంతో మీరు చేస్తే ఊరుకోమాది చెల్లదని సాక్షాత్ మీరే చెప్పారు. పొన్నం ప్రభాకర్ దయతోటి 40 ఇస్తే గెలిచిన అన్నారు కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు రావాలి, దానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎలాంటి మీరు ఆరోపణ చేసినా మీరు ఏ చెప్తారు నేను రెడీ. నేను పొన్నం ప్రభాకర్ గారు చెప్పిస్తే నేను రెడీగా ఉంటా. ఇంకొకటి టోనీ గారు, నా కుటుంబ విషయం నేను మాట్లాడాను. నేను మళ్ళా మీ కరెంటు బిల్ పెండింగ్ ఉంది, నాకు 93 ఎస్ పక్కా పెండింగ్ ఉన్నది. నేను నిరుపేద కుటుంబానికి చెందినవాడిని. అందులో మా పాతింటి దగ్గర మా అమ్మ నాన్న మా తమ్ముడు ఉంటారు. ఇలా కొంత మనకు కట్టించిన నేను కొంచెం పెండింగ్ ఉంది, ఫైన్తో పాటు బరాబర్ కడతాం. అధికారులు రిక్వెస్ట్ చేసుకుంటే మాట్లాడతాను. మా నిరుపేద కుటుంబం సంబంధించిన విషయం మేము కడతాం, కట్టే సిద్ధంగా ఉన్నాం. మేము బెదిరింపులకు కానీ కట్టమని చెప్తలేము అధికారులకు. ఇలాంటి ఆరోపణలు కూడా చేయడం అనేది నేను విజ్ఞతగా వదిలేస్తున్నా. నేను మొన్నటి వరకు కిరాయికున్నా జిల్లా లెక్చర్ రోడ్ క్రాసింగ్ చెక్ పోస్ట్ దగ్గర. మొన్న మొన్ననే మా ఇంటి పక్క పాతింటి పక్కోండి ఆ చిన్న రేగులు ఉంటే అలా ఉంటున్నాను. తెలుసుకో, నా గురించి తెలుసుకో. ఏదో ఎవరో చెప్పిందని నమ్ముకుంటూ నువ్వు అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నావు. నీకేంటంటే నీకు చెప్పిన టోనీ అంటేనే తప్పుడు ఆరోపణలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు అనేది మరొకసారి నిరూపించుకున్నావు. ఖబర్దార్ చెప్తా ఉన్నా, పొన్నం ప్రభాకర్తో రావాలి. మీరు ఎటువంటి ప్రలోభాలు వేసి ఎవరు నా మీద కొంతమందిని రౌడీజం చేసే వాళ్ళను వాళ్ళతో చెప్పిస్తామంటే కుదరదు. బరోబ్బరు చెప్తున్నా, గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు రావాలని తీసుకొని రావాలి. అట్లయితే చర్చకు సిద్ధం, పాదనాలు సిద్ధంగా ఉన్నాం మేము కానీ మా పార్టీ కార్యకర్తలు కానీ. ఇలాంటి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. నేను సవాల్ విసిరిన ఇంతకుముందు కూడా దేశపాల విషయంలో సవాల్ వేసినప్పుడు రాలే. దేశపాల విషయంలో కూడా కేటీఆర్ బాగా చేయాలని చూసినావు. తెల్లారి మేము అంబేద్కర్ గారికి టైం ఇచ్చాం, రాలేదు. ఈరోజు మొన్న చెప్పినప్పుడు కూడా తెల్లారి గ్యాప్ ఇచ్చి మళ్ళీసారి ఎవరో చెప్తాను మాట్లాడుతా ఉన్నావు. పరస్తం మన చెప్తున్న మహేందర్ రెడ్డి గారు, నీ బుద్ధికి ఇది, నీ జ్ఞానం ఇది, ఇట్లుంటుంది రాజకీయం అనేది. గౌరవనీయులు మహేందర్ రెడ్డి చెప్తున్నాం, మీరు కూడా పొన్నం ప్రభాకర్ రిక్వెస్ట్ చేయండి, తీసుకుని రాయలు. నేను సిద్ధంగా ఉన్నా, ఎలాంటి చర్చకైనా నేను రెడీగా ఉన్నానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.